ఇందాక మా మిత్రుడు వినోద్ గారు మాట్లాడిన విధానం బాగా నచ్చింది. ఆయన కొన్ని అంశాలు బాగా చెప్పారు. మోడీ ఇప్పుడున్న ప్రతి రాష్ట్రం కానీ దేశం కానీ మోడీ మోడీ జపమే చేస్తున్నారు. ఎందుకు ఎందుకు అని ఒక ప్రశ్న మీలో రావచ్చు. మనం కేవలం ఒక పార్టీని నమ్ముకొని, సిద్ధాంతాలు నమ్ముకొని కొంతమంది ఉంటారు. కానీ ఇక్కడ బీజేపీ పార్టీ చాలామందికి మన ప్రధానమంత్రి ఎన్నో ప్రయోజనాలు చేకూర్చారు. ముద్రా యోజన పథకాలు కానీ, తర్వాత చిన్న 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 మొత్తల వాళ్ళ వ్యవసాయదారులకు కానీ, తర్వాత భారీ లోన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి చిన్న చిన్న మైక్రో సంఘాలు ఉంటాయి కదా, వాళ్ళకు కూడా ఎంతోమందికి లోన్లు వాళ్ళు వాళ్ళకు ప్రదానం చేశారు. ఇంకోటి ఏంటంటే చిన్న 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 తరహా పరిశ్రమలకు కూడా ఎంతో న్యాయం చేయడం జరిగింది. ఇంకో మనము రాష్ట్రాలు దాటి సరిహద్దులో మన ప్రపంచం మొత్తంలో కూడా మోడీ గారి నామం జపం చేస్తున్నారు ఈరోజు. ఎందుకని? కేవలం మన రాష్ట్రమే కాదు, మన దేశం బాగుండాలని కోరుకొని ఎవరైనా యువత ఈరోజు వాళ్ళు స్మరించుకుంటే మనం మనం చేయాల్సిన మొట్ట మొట్టమొదటి కార్య కార్యక్రమం ఏంటంటే మనం మోడీ గారిని గెలిపించుకోవాలి. అది గెలిపించుకుంటేనే మనకు బ్రతుకుదెరువు సాధ్యం. రేపటి నాడు చాలా ఇబ్బంది ప పడాల్సి వస్తుంది. పరాయి దేశాల నుంచి కానీ, పరాయి దేశాల నుంచి వచ్చే యుద్ధాల నుంచి కానీ, ఇవన్నీ ఎన్నో రకాల అయినటువంటి కార్యక్రమాలు మనకు ఎంతో ఉపయోగకరంగా మోడీ గారిని గెలిపించుకుంటే మనకు సహకార మన కలలు సహకారం అవుతాయి. అలా అలాగే నిరుద్యోగ అంశం అనేది చాలా ఈ ఈ అంశం వల్లనే యువత మొత్తము ప ప పక్కదారి వెళ్తుంది. ఆ మన పక్కదారి వెళ్ళకుండా మనము వాళ్ళను నిరుద్యోగులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళని సహ వాళ్ళకు ఉద్యోగాలు కల్పించి మనము వాళ్ళకి న్యాయం చేకూర్చినట్టయితే వాళ్ళు కూడా పక్కదారి పట్టకుండా మన దేశానికి ఉపయోగపడతారని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే
ఈ ప పార్లమెంట్
ఈ మన పార్లమెంట్ పార్లమెంట్ నుంచి డీకే అరుణ గారు నాతో ప్రత్యేకంగా చర్చించడం జరిగి మాట్లాడడం జరిగింది. ఆమె ఒకటే కోరుకున్నారు, మీరు హైదరాబాద్లోనే ఉంటారు కాబట్టి మీరు మహబూబ్నగర్ వాసులే, అయినా కూడా నేను అయినా కూడా మీరు మీ మద్దతు కావాలని మీ మద్దతు కావాలని కోరుకుంటున్నానని ఆమె పలుమార్లు నాతో చర్చించడం జరిగింది. అయితే నేనైతే చాలామందిని ప్రతి మంది ప్రతి నియోజకవర్గం నుంచి, షాద్నగర్ నుంచి కూడా, హన్వాడ నుంచి కానీ, పట్టణం చిన్న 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 గ్రామాల నుంచి కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా చాలామంది ఉద్యోగస్తులైనా, తర్వాత పెద్ద పెద్ద ఆఫీసర్లైనా వాళ్ళంతా మన బీజేపీకి పాటు మద్దతు తెలుపుతామని నాకు ముందే చెప్పారు. కాబట్టి నేనైతే నమ్ముతున్నాను మనం, ఎందుకంటే ఇంత ఇంతమంది మద్దతుతో మన భారీ ఎత్తున గెలుస్తుందని నేను నమ్ముతున్నాను.
యువత తన ముందు కృషి చేసి బీజేపీ పార్టీకి న్యాయం చే చేకూర్చి వాళ్ళ వాళ్ళ కలలను నెరవేర్చుకోవాలని కోరుకుంటున్నాను.
బీసీ బీసీల గురించి.
బీసీ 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 సంఘాల నాయకులు కూడా ఈరోజు మేము అందరం వాళ్ళతో చర్చించడం జరిగింది. వాళ్ళ ముఖ్య నాయకులైనటువంటి వినోద్ గారు కానీ, మన వినోద్ యాదవ్ కానీ, వినోద్ యాదవ్ అని మన యా యాదవ్ సంఘానికి చెందిన పార్టీ నాయకుడు కానీ, వాళ్ళతో పురుషోత్తం యాదవ్ కానీ వాళ్ళతో వాళ్ళతో చర్చించడం చర్చ చర్చలు జరిగి జరిగి జరిపాము.
అంటే అంటే మీరు ఇంతవరకు ఎన్ని కుల సంఘాలతోనో చర్చలు జరిపారు?
మేము ముగ్గురు నలుగురు కుల సంఘాలతో నాయకులతో చర్చలు జరిపాము. వారు వారు వాళ్ళు కూడా గట్టిగా మద్దతు పలుకుతున్నారు బీజేపీ పార్టీకి సంబంధించి. ఈ ముఖ్యంగా డీకే అరుణ గారు కూడా మాకు ఎంతో సహాయ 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 సహకారాలు అందిస్తున్నారు. ఈసారి భారీ ఎత్తున మెజార్టీ గెలిపించుకొని పార్లమెంట్కి పంపించ పంపించాలని నిర్ణయించుకున్నాం.
అంటే ఇప్పుడు డీకే అరుణ గారు మీతో చర్చించనన్నారు కదా, ఏ అంశాలపైన మీ మధ్యన చర్చ జరిగింది?
మెయిన్గా ఏంటంటే చిన్న తరహా ఎవరైతే బీద బీదలు ఉన్నారో వాళ్ళకు సహాయ అన్ని అన్ని రకాలుగా ఆదుకోవాలని, రేషన్ కానీ, తర్వాత వాళ్ళకు చాలామందికి ఉద్యోగాలు లేవు, చిన్న చిన్న వ్యవస్థలో ఉన్న వాళ్ళకి అదంతా వాళ్ళ వాళ్ళ వ్యవస్థను అంతా బాగుపరచాలని కొంత ఆమె నాతో చర్చించడం జరిగింది. ఇంకా చాలా అంశాలు ఉన్నాయి కానీ చెప్పుకుంటూ పోతే మనం ఇక ఇవన్నీ చాలా ఉంటాయి. ఇంకా కాకపోతే ముఖ్యంగా నేను కోరుకుంటుంది ఏంటంటే మన దే మన రాష్ట్రము, మన యువత, మన దేశము, మన బాగుపడాలంటే మనం బీజేపీ పార్టీని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.
ఎంత మెజార్టీ ఇవ్వబోతున్నారు డీకే అరుణకు?
మీ నేనైతే భారీ మెజార్టీని కోరుకుంటున్నాను. కాంగ్రెస్ను దిమ్మ తిరిగేలా ఓట్లు రావాలని కోరుకుంటున్నాను.
ఓటర్ మహాశయులకు చివరగా ఏం చెప్పదలుచుకున్నారు? బీసీ ఓటర్ మహా.
ఓటర్ మహాశయులకు చెప్పేదంటే మేల్కొనండి. మన ముఖ్యంగా బీసీ నాయకులే కాదు, అంద అన్ని వర్గాలకు కూడా చెప్తుండే ఏంటంటే మనం మేల్కుంటేనే, యువత మేల్కుంటేనే రేపటి రేపటి భవిష్యత్తు ఉంది, మీతోనే భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఈ ఈసారి మీరు ఒకసారి అవకాశం ఇవ్వండి. ఈసారి మీకు ఉద్యోగాలు నా కల్పించే భా భాగంలో అదొకటే కాదు, అన్ని రకాలుగా మీకు సహాయ సహకారాలు అందుతాయని మేము అనుకుంటున్నాము. దాన్ని బట్టి మీరు నిర్ణయించుకొని మీ వ్యక్తిత్వానికి వదిలేసి మీ అంటున్నాం. ఎందుకంటే మీరు గెలిపించుకుంటేనే న్యాయం జరుగుతుంది, లేకపోతే మనకు ఇంకా రాబోయే తరంలో చాలా ఇబ్బంది కలుగుతాయి. కాబట్టి మోడీని గెలిపించుకొని మన మేడంని పార్లమెంట్కి పంపుతామని నేను అనుకుంటున్నాను.